నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు ఉప్మా పెసరట్టు. అయ్యో ఉప్మా పెసరట్టు మాకు రాదా మీరు చెప్పాలా అనుకోవద్దు. కొత్తగా వంట నేర్చుకున్న వారికి ఈజీగా టేస్టీగా మన ఇంట్లోనే ఉప్మా పెసరట్టు ఎలా చేసుకోవాలో ముందుగా నాలుగైదు పెసరట్లకు సరిపడా ఒక కప్పు పెసరపప్పుని టూ అవర్స్ నానబెట్టుకుని పక్క రెండు పచ్చిమిరపకాయలు చిన్న అల్లం ముక్క వేసి మిక్సీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఉప్మాకు కూడా సేమ్ మన ఉప్మా పోపులాగే చేసుకుని చూసారా బ్యాటర్ రెడీ అయిపోయింది. దీంట్లో ఉప్పు కాస్త జీలకర్ర వేసుకోవాలి. అది రుబ్బేటప్పుడే రెండు పచ్చిమిరపకాయ కారం కూడా వేసుకున్నాను. ఉప్మాకి ఒక కప్పు గోధుమ రవ్వ దోరగా వేయించుకోవాలి. మనం ఎంతగా పెసరపప్పు అయితే తీసుకుంటున్నామో అంత పప్పు అంత రవ్వ సరిపోతుంది మనకి. మనం తీసుకున్న పెసరపప్పుకి ఒక ఐదారు దోశలు వస్తాయంటే ఈ ఉప్మా కూడా సరిపోతుంది అన్నమాట. ఈ ఉప్మాలో ఫస్ట్ నెయ్యితో చాలా బాగుంటుంది పెసరట్టు ఉప్మాకి. ఉప్మా నెయ్యితో చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కాస్త పప్పులు కాస్త తగ్గించుకోండి. మామూలు ఉప్మాకైతే పప్పులు ఎక్కువ వేసుకుంటాం కదా, జీడిపప్పులు ఇవన్నీ కూడా అవేమీ ఎక్కువ అక్కర్లేదు, కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నామో దానికి మూడొంతులు నీళ్ళు తీసుకోవాలండి. వన్ is to three రేషియోలో వాటర్ తీసుకోవాలి. అప్పుడే మీకు ఉప్మా జారుగా వస్తుంది. వీలైతే మూడున్నర వరకు కూడా నీళ్ళు వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని పచ్చిమిరప అల్లం బాగా చిన్న తరుగు వేసుకుంటే మధ్యలో తీయాల్సిన అవసరం ఉండదన్నమాట ఉప్మాలోంచి. నూనె మరి నీళ్ళు మరిగిన తర్వాత ఉప్మా రవ్వ వేసి వెంటనే ఒక టూ మినిట్స్ ఇలా కలిపిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకోవాలి. కాస్త గరిటె జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే గట్టిపడదన్నమాట. ఈ ఉప్ ఈ పెసరట్టు ఉప్మాకి పెసరట్టు మీద పొడి పొడి ఆడితే బాగుండదు కదా, కాస్త మెత్త మెత్తగా ఉండాలి ఉప్మా కూడా. అయిపోయింది. ఇప్పుడు పెనం వేడి చేసుకుని ముందుగా మనం అల్లం పచ్చిమిర్చి వేసి రెడీ చేసుకున్న రుబ్బు ఉంది కదా పెసరట్టు పిండి, పెసరపిండి, అది పెనం బాగా వేడయ్యిన తర్వాత సిమ్లో పెట్టుకుని అప్పుడు వేసుకోవాలి. దీనికి నాన్ స్టిక్ వాటికన్నా ఐరన్ పెన్, ఇవి ఇనప పెనాలే మన పాత పెనాలు ఉండేవి కదా, అవి చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట. ఒక్కొక్క ఒక్క గరిటె సరిపోతుందండి. అలా వేసుకుని కాస్త కాలిన తర్వాత వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆయిల్, కాస్త ఉల్లి తరుగు కూడా వేసుకోవాలి. నేను పచ్చిమిరపకాయలు ఆల్రెడీ ఉప్మాలో కూడా ఎక్కువ వేసాను, ప్లస్ పప్పు రుబ్బేటప్పుడు కూడా మిక్సీలో వేసేసానండి పచ్చిమిరపకాయలు, తీయక్కర్లేదు కదా అనేసి. ఇప్పుడు అటు ఇటు బాగా వేగిన తర్వాత నిదానంగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. వేగనివ్వాలి అట్టుని. వేగిపోయింది. ఇప్పుడు ఒకసారి టర్న్ చేసేసుకుని, మీకు ముడి పెసలతో చేసుకోవాలి అంటే ముందు రోజు కనీసం ఎయిట్ అవర్స్ అయినా నానాలండి పెసలు. ఆ పెసలు నానిన తర్వాత మనం ఏ ఒక కప్పు పెసలు అనుకోండి, ఒక టూ స్పూన్స్ బియ్యం కూడా నానబెట్టుకోవాలి. చూసారా, ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం పక్కన రెడీ చేసి పెట్టుకున్న ఉప్మాని ఒక గరిటె తీసి ఇందులో సర్దేసుకోవటమే. అంతేనండి ఉప్మా పెసరట్టు. బయట మనం చిన్న పిల్లలు బయట చదువుకని ఇది అని బయట ఉంటారు కదా, వాళ్ళు హోటల్స్లో వీటిలో తినే కన్నా వీలైతే వండుకోవడానికి అవకాశం ఉంటే ఇంట్లోనే చేసుకు తినండి. బయట ఫుడ్స్ అంత మంచివి కాదండి. అవసరమైతే తప్ప బయట ఫుడ్స్ని ఎక్కువ ప్రిఫర్ చేయకండి. వాళ్ళు ఎలాంటి ఆయిల్స్ వాడతారో తెలియదు. బయటికి ఎక్కడికి వెళ్ళినప్పుడైతే ఎలాగో తప్పదు. నచ్చిందండి పెసరట్టు? నచ్చితే తప్పకుండా కామెంట్ చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఉప్మా పెసరట్టు ఈజీగా టేస్టీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. దీనికి అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ చాలా బాగుంటాయి. అల్లం స్వీట్ చట్నీ ఉంటుంది కదా, అది దాంతో ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట.